హాయ్, హలో, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. ఐఫోన్ లవర్స్కు సూపర్ అప్డేట్. తక్కువ ధరకే iphone. apple iphone లకు మార్కెట్ లో ఉన్న క్రేజ్ వేరే లెవెల్. iphone లో కొత్త సిరీస్ మోడల్స్ ను రాగానే కొనేందుకు డబ్బున్న వారంతా ఎగబడుతుంటారు. అయితే వీటి ధర ఎక్కువగా ఉండడంతో iphone అనేది సామాన్యులకు అందని ద్రాక్షలానే ఉంటుంది. ఈ నేపథ్యంలో తక్కువ ధరలో iphone se మోడల్స్ ను తీసుకువచ్చేందుకు apple సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది ఈ మొబైళ్లను లాంచ్ చేసే అవకాశం ఉంది. apple ఐఫోన్లే కాదు, ఆ కంపెనీ తయారు చేసే ఎస్ఈ మోడల్స్ కు క్రేజ్ అంతా ఇంతా కాదు. తక్కువ ధరల్లో కాంపాక్ట్ సైజుల్లో వచ్చే ఈ స్పెషల్ ఎడిషన్ కు సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. సాధారణంగా ఐఫోన్లను పెద్ద మొత్తం పెట్టి కొనలేని వారి కోసం ఎస్ఈ మోడల్స్ ను apple తీసుకొస్తూ ఉంటుంది. apple మూడు ఎస్ఈ మోడల్ ను రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండులో తీసుకొచ్చింది. ఆ తర్వాత apple ఎస్ఈ మోడల్ గురించి ఇప్పటి వరకు ఏ ప్రకటన చేయలేదు. అయితే apple తన అప్డేటెడ్ iphone se మోడల్స్ ను ప్రారంభించేందుకు రెడీ అవుతున్నట్లుగా తెలుస్తుంది. కొత్త iphone se మోడల్ ను వి ఫిఫ్టీ నైన్ అనే కోడ్ నేమ్ తో రూపొందిస్తున్నారు. apple వచ్చే ఏడాది తీసుకురాబోయే ఐప్యాడ్ ఎయిర్ మోడల్ తో పాటు ఈ అప్డేట్ ఎస్ఈ ని లాంచ్ చేయాలని భావిస్తుందట. గత ఎస్ఈ మోడల్ ను iphone సిక్స్టీన్ సిరీస్ లో తీసుకొచ్చిన apple ఇంటెలిజెన్స్ ను కూడా ఎస్ఈ మోడల్ తో జత చేయనున్నారని టాక్. గత ఎస్ఈ మోడల్ ను iphone ఎయిట్ ను పోలిన డిజైన్ తో తీసుకొచ్చారు. ఈసారి డిజైన్ ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. iphone ఫోర్టీన్ ను పోలి ఉండబోతుందన్న ఊహాగానాలు చక్కర్లు కొడుతున్నాయి.